యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. సంతోషం, ఆనందం అనేవి శరీరానికి ఆరోగ్యాన్ని, హుషారును ఇస్తాయి. వయసు పెరిగినా కూడా ఇంకా యవ్వనంలో ఉన్నట్లు హుషారుగా ఉండవచ్చు. అదే దుఃఖంలో ఉంటే పిల్లలైనా యవ్వనస్తులైనా హుషారుగా ఉండక ఉన్న చోటే ఉంటూ నీరసంగా శక్తి లేనట్టుగా ఉంటారు. దిగులు వేదనతో ఉంటే శరీరం డల్ అవటమే కాకుండా ఎముకలు కూడా ఎండిపోతాయి అని వాక్యం సెలవిస్తోంది. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. స్టీఫెన్ అనే వ్యక్తిని ఉన్నట్టుండి జాబ్ నుండి తీసేయక అతను దుఃఖంతో కుటుంబం ఎలా పోషించాలి, పిల్లల్ని ఎలా చదివించాలి అని వేదన దిగులుతో కృంగిపోసాగాడు. ఒకరోజు రాత్రంతా దిగులుతో నిద్రపోకపోవడంతో ఉదయం లేవగానే మంచం మీద నుండి లేస్తూ కళ్ళు తిరిగి పడిపోయాడు. కుటుంబ సభ్యులు హాస్పిటల్లో చేర్పించగా కాలు విరిగిందని డాక్టర్స్ చెప్పారు. స్టీఫెన్ స్నేహితుడు జోసెఫ్ అతన్ని చూడ్డానికి హాస్పిటల్కి రాగా స్టీఫెన్ను చూసి అవాక్కయ్యాడు. అంతలా ఆ మనిషి దిగులుతో వేదనతో నలిగిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. జోసెఫ్ అతనితో మాట్లాడుతూ, నువ్వు చింతించినందువల్ల ఇలా అనారోగ్యంతో కాలు విరగకొట్టుకుని హాస్పిటల్ పాలయ్యావు తప్పించి ఏం చేయగలిగావు? అదే దేవునికి మొర్ర పెడితే ఆయన నీకు ఏదో ఒక దారి చూపుతారు కదా అని మాట్లాడుతూ కృంగిపోయిన అతన్ని నవ్వించడానికి ఒక జోక్ చెప్పాడు. అది ఏంటంటే, ఒక హాస్పిటల్లో నలుగురు మగవాళ్ళు వారి భార్యలు డెలివరీ అవుతున్నారని వెయిట్ చేస్తున్నారు. అప్పుడు నర్స్ బయటకు వచ్చి మొదటి అతనితో కంగ్రాట్స్, మీకు ట్విన్స్ పుట్టారు అని చెప్పింది. అందుకు అతను పక్కవారితో, విచిత్రంగా ఉంది, నేను పనిచేసేది ట్విన్స్ ఫార్మా కంపెనీలో, అందుకు నాకు ట్విన్స్ పుట్టారు అని చెప్పాడు. తర్వాత ఇంకొక నర్సు వచ్చి రెండవ అతనితో కంగ్రాట్స్, మీకు ముగ్గురు పిల్లలు పుట్టారు అని చెప్తుంది. అప్పుడు అతను కూడా ఇంకా ఎక్కువ ఆశ్చర్యంతో, నేను ట్రిపుల్ ఎక్స్ సోప్ కంపెనీలో పనిచేస్తాను, అందుకే నాకు ముగ్గురు పిల్లలు పుట్టారు అని చెప్తాడు. ఇంకొక నర్సు వచ్చి మూడో వ్యక్తితో కంగ్రాట్స్, మీకు నలుగురు పిల్లలు పుట్టారు అని చెప్పింది. అతను కూడా ఆశ్చర్యపోతూ, నేను ఫోర్ సీజన్ రెస్టారెంట్లో పనిచేస్తాను, నలుగురు పిల్లలు పుట్టారు అని చెప్పగా నాలుగో వ్యక్తి లేచి తలను గోడకేసి బాదుకోసాగాడు. వీరు కంగారు పడి ఎందుకు ఇలా తల బాదుకుంటున్నావు అని అడుగగా, నేను సెవెనప్ కంపెనీలో పనిచేస్తాను, అందుకే తల బాదుకుంటున్నాను, ఏడు మంది పిల్లలను నేను ఎలా పోషించగలను అని తల బాదుకోసాగాడు. ఈ జోకు విన్న స్టీఫెన్ పగలబడి నవ్వసాగాడు. ఇలా నవ్వుతూ దేవుని మీద ఆధారపడు, ఆయనే నీకు దారి చూపుతారు అని చెప్పాడు జోసెఫ్. ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనంలో యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఏ కష్టమైనా దుఃఖమైనా ఆయనను బట్టి మనం సంతోషంగా ఉంటే మన హృదయ వాంఛలన్నీ ఆయనే తీరుస్తారు. మనం దిగులు చింత పడినందువల్ల ఏ లాభము లేకపోగా రోగాల పాలు కావాల్సి వస్తుంది. ఎముకలు కూడా ఎండిపోతాయి. కాబట్టి ఎంతటి దుఃఖమైనా ఆయన మీదనే ఆధారపడదాం. కష్టం వచ్చినప్పుడు మొదట విశ్వాసం కన్నా భయం, దుఃఖమే వస్తాయి. కానీ వాటిని జయిస్తూ ప్రభువారి వైపే చూస్తే మన దుఃఖాన్ని నాట్యంగా మారుస్తారు. మన చింతను నోటి నిండా నవ్వుగా మారుస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేస్తుంది. సంతోషంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారు అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. మిమ్మల్ని బట్టి సంతోషంగా ఉంటే మా హృదయ వాంఛలన్నీ తీరుస్తానని వాగ్దానం ఇస్తున్న తండ్రి వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కష్టాలతో కృంగిపోతున్నారో ప్రభువా, వారిని ఇప్పుడే దర్శించి వారి నోటి నిండా నవ్వును దయచేయండి. వారి దుఃఖాన్ని, కృంగుదలను, వేదనను నాట్యంగా మార్చండి. ఇల్లు లేని వారికి సొంత ఇల్లును దయచేయండి. జాబ్ లేని వారికి మంచి జాబ్స్ను దయచేయండి. వివాహం కాని యవ్వనస్తులకు ఘనంగా ఈ సంవత్సరం వివాహం జరిపించండి. అనారోగ్యాలతో బాధపడుచున్న వారికి ఇప్పుడే స్వస్థతను దయచేయండి. అన్ని రంగాలలో వారిని అభివృద్ధి పరచండి. సంతోషం, సమాధానం, ఘనత, ఐశ్వర్యం వారికి దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. మహాపండితులను సైతం.
పన్నెండు ఏళ్లకే తన జ్ఞానంతో అలరించిన ఆ దైవ కుమారునికి తన తల్లిని ఎలా సంబోధించాలో ఒకరు చెప్పాలా? పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు రెండు సందర్భాలలో తన తల్లి మరియను స్త్రీ అని సంబోధించడం మనం చూస్తాం. మరి ఎందుకు అలా అమ్మను అమ్మ అని పిలవక ఎవరో బయట వారిని పిలిచినట్లు స్త్రీ అంటూ సంబోధించాడు?